కాళేశ్వరం సరస్వతి పుష్కరాలలో కనీస వసతులు ఏర్పాటు చేయలేదని భక్తులు ఆగ్రహం ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టామని ప్రచారం చేసుకున్నారు కానీ కనీసం రోడ్డు కూడా వేయలేదు మట్టి రోడ్డులో ముళ్ళకంపల మధ్య నడుచుకుంటూ నది దగ్గరికి వెళ్తున్నామని ప్రభుత్వంపై మండిపడ్డ భక్తులు అందరూ కొంచెం మంచిగా వచ్చినందుకు ఏ సౌకర్యాలు లేవండి ఇన్ని అన్ని కోట్లు పెట్టి మేము అన్ని చేసినాము ఇది చేసినావు అది చేసినాం సరే పుణ్యాత్మ శాంక్షన్ చేసి మంచిగా చేసిన అంటే అది బాగుంటుంది ఒక్కటి కూడా లేదండి ఒక్కసారి ఇవన్నీ చూడండి నడవడానికి కూడా నడవడానికి కూడా అన్ని ముళ్ళు ముళ్ళకంపలు రాళ్ళు రప్పలు ఎట్లా పోతామండి చెప్పండి నువ్వు అన్ని చేసినావు అన్ని చేస్తాన నేను ఇన్ని శాంక్షన్ చేసినా అన్ని చేస్తాను అన్నప్పుడు అన్ని చేయాలన్నా వద్దా ఏది లేదండి మాకైతే ఏ సౌకర్యం లేదు ముప్పై ఐదు కోట్ల తోటి చేసినావని ప్రచారం చేసి నిన్న వాళ్ళొచ్చి వీళ్ళొచ్చి అంటే మంత్రులు వచ్చినప్పుడే అయితేనే మంచిగా ఉంటాయి కానీ మాలాంటి ప్రజలు మేము ఎన్నుకున్న కదా మరి మా పైసలే కదా అన్ని మా డబ్బులతోటే మీరు అన్ని చేయిస్తాను అని అన్నారు కదా మరి ఏవండి పైసలు తీసుకునే వరకేనా మేము ఇన్ని కష్టాలు పడాలన్నా మరి ఎందుకు ఇన్ని ప్రచారాలు చేస్తాను చెయ్యకండి ఈ జనాలు అందరం ఇక చూడండి ఎంత అవస్థలు పడతానో మేమందరము మా కోసం పోసుకోవడనుక మీరు ఇన్ని ప్రచారాలు చేసేది మా డబ్బులు తీసుకొని మీరు బాగుపడదు